జగిత్యాల జిల్లా కోరుట్లలోని పలు ప్రాంతాల్లో నెలకొల్పిన గణనాథులు ఆకట్టుకుంటున్నాయి. ఆయా వినాయకులను దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ప్రాంతంలో భక్తులను ఆశీర్వదించే గణపతిని నెలకొల్పారు. స్థానిక రవీంద్ర రోడ్లో మంచుతో తయారు చేసిన గణపతిని ప్రతిష్ఠించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని పలు మండపాల్లో విభిన్న రూపాల్లో గణనాథులు కొలువుదీరాయి. పట్టణంలోని ఫిల్టర్ బెడ్ ప్రాంతంలో స్నేహశీలి యూత్ ఏర్పాటు చేసిన కుడకల గణపతి ఆకట్టుకుంటుంది. పదిహేను రోజుల్లో ఐదు వందల పదహారు కుడకలతో వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. స్వామి పాదాలకు తాగితే ఆశీర్వదించడంతో పాటు తీర్థాన్ని అందిస్తున్నాడు. కనురెప్పలు కదిలేలా ఐఓటీ టెక్నాలజీతో తయారు చేశామని నిర్వాహకులు తెలిపారు. రవీంద్ర రోడ్లో నవతరం యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు పాయింట్ ఐదు ఫీట్ల ఎత్తుతో ఏర్పాటు చేసిన మంచు వినాయకుడు లింగానికి పూజలు చేస్తున్నట్లు తయారు చేసిన వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రిఫ్రిజిరేటర్కు వాడే గ్యాస్ పైపులతో మంచును తయారు చేసి ప్రతినిత్యం రిఫ్రిజిరేటర్ లాగా ఆన్లో ఉండేలాగా కాపర్ పైపులతో ప్రత్యేకంగా ఈ ప్రతిమను తయారు చేశారు. గాంధీ రోడ్లో త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన జగన్నాథ్ అవతారం గణపతిని చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. కృష్ణుడి జీవిత చరిత్రను తెలిపే విధంగా ఏర్పాటు చేసిన సెట్టింగ్ చూపరులకు కనువిందు చేసింది.